సార్, మీరు కార్పొరేటర్ కాబట్టి ఎలక్షన్స్ గురించి, ఇప్పుడు ఎలక్షన్స్ త్వరలో జరగబోతున్నాయి మన తెలంగాణలో. ఇప్పటి వరకు మన తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎలాంటి డెవలప్మెంట్ మీరు చూశారు? ఇక ముందు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
సరే, ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఉన్న గతం కంటే తెలంగాణ ఇప్పుడు ప్రస్తుతానికి పర్లేదు, కొంత డెవలప్ అయింది. కాకపోతే ఈ ప్రజలకు సంబంధించినటువంటి విషయాలలో ఈ బీసీ లోన్లని, గృహ లక్ష్మీ గృహాన్ని ఇవన్నీ పూర్తి స్థాయిలో ప్రజలు, గృహలక్ష్మి అనేది ప్రజలకు పూర్తి స్థాయిలో అందట్లేదు.
అవును సార్. గృహలక్ష్మి అందట్లేదు.
అవి అందుతూనే బాగుంటుంది, రాకపోతే కొద్దిగా కష్టమే అయ్యేటట్టు కనబడుతూ ఉంది.
ఓకే. అంటే మిగతా పథకాలన్నీ నిరుపేదల వరకు వెళ్తున్నాయి అనుకుంటున్నారా సార్? లేదంటే ఇప్పుడు ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వరకే వెళ్తున్నాయి అని చెప్పేసి చాలా ఆరోపణలు జరుగుతున్నాయి. అది ఎంతవరకు నిజం?
అయితే ఇప్పుడు ఎట్లుందంటే అమ్మా, చాలా సంవత్సరాల నుంచి కూడా ఇంతమంది పెన్షన్స్ కానీ, రేషన్స్ కార్డు కార్డులు కానీ, ఈ ఇందిరమ్మ ఇండ్లు కానీ, గృహలక్ష్ములు కానీ ఇంతమందికి kcr ప్రకటించలే.
అవును సార్.
ఈ మధ్యన ఎన్నికల ముందు ప్రకటించడం జరిగింది కాబట్టి.
అవును సార్.
కాకపోతే ఇప్పుడు పెన్షన్లు చాలా పెండింగ్ ఉన్నాయి. దాని తర్వాత ఈ బీసీ లోన్లు అనేది కొన్ని కులాలకే పరిమితమైంది.
ఓకే.
దానివల్ల వ్యతిరేకత బాగా వచ్చే పరిస్థితి కనబడుతూ ఉంది.
మీ ఏరియా సైడ్ ఎలా ఉంది సార్?
మా ఏరియా బాగానే ఉంది. మా ఏరియా హరిప్రియమ్మ ఖచ్చితంగా గెలుస్తుందని మేము భావిస్తా ఉన్నాం.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మీరు ఉన్న ఏరియాలో అక్కడ సైడ్ డెవలప్మెంట్ ఎలా ఉన్నాయి? రోడ్స్ కానీ లైట్స్ కానీ?
ఈసారి ఈసారి చాలా బాగుందమ్మా. ఈ ఐదు సంవత్సరాల్లో మా ఎమ్మెల్యే గారు చాలా మంచి డెవలప్మెంట్ చేశారు. గతంలో లేని విధంగా ఈసారి మాకు డెవలప్మెంట్ చాలా బాగా జరిగింది.
ఓకే. మీరు ఏదైనా ప్రాబ్లం వల్ల మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడు రెస్పాన్స్ ఎలా ఉంటుంది తనది?
చాలా బాగుంటుందమ్మా. మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే పరిస్థితి లేదమ్మా. చాలా మంచి రెస్పాన్సిబుల్. ఆమె ఏ చిన్న సమస్య ఉన్నా కూడా ముందు వస్తుంది.
ఓకే.
కాబట్టి ఆమెకు మేము ఎన్ని జన్మలను కూడా ఆమెను మళ్ళీ గెలిపించుకోవాలనేది మాకు ఉన్నటువంటి ఆలోచన.
ఎందుకంటే సార్ చాలా వరకు పొలిటికల్ లీడర్స్ ఎట్లా అంటే ఎలక్షన్స్ టైంలో మాత్రమే ఇట్లా వచ్చినామా పోయినామా మాట్లాడినామా అప్పుడే ప్రజల మీద ప్రేమ అనేది పుట్టుకొని వస్తుంది. అది నిజానికి వాస్తవమే కదా సార్?
అది కరెక్టే, కానీ గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఉండే. కానీ ఈసారి ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో మాకు ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో రెండు సంవత్సరాలు కరోనాతోటి మేము వెనుకబడిపోవడం, దాని తర్వాత కరోనాలో కూడా మా ఎమ్మెల్యే హరిప్రియ గారు అయితే ప్రతి క్షణం కూడా ప్రజలతోటే ఉండి అసలు పిల్లలు అసలు ఇల్లు అనే వాకిలు అనేది లేకుండానే మాతోటే కార్పొరేటర్లతోటి, ఎంపీటీసీ తోటి, సర్పంచ్ తోటి, అందరితోటి ఆమె ఎప్పటికప్పుడు మోటివేషన్ చేసుకుంటూ ప్రజలను రక్షించడంలో ముందుండే ఉండ ఉండడం జరిగింది.
ఓకే. ఓకే. ఓకే సార్, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కదా సార్, హైదరాబాద్లో ఏమేమి డెవలప్మెంట్ అయ్యాయి, ఇంకేం డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు?
హైదరాబాద్లో హైదరాబాద్లో గతం కంటే చాలా డెవలప్మెంట్ కనబడుతూ ఉంది. ఇంకా డెవలప్మెంట్ అంటే ఇంకా ఏం చెప్తాం, ఇంకా అభివృద్ధి జరుగుతూనే ఉండదు. మెయిన్ సిటీ అయిపోయింది, రాజ రాజధాని అయిపోయింది, మంచి మంచి పొజిషన్ ఉన్నది.
అవును సార్.
ఇలా ఇవన్నీ కట్టడాలు చూస్తే చాలా బెటర్ కనబడుతూ ఉన్నది.
అవును సార్.
ఇంకా ముందు ముందు కేసీఆర్ మా సీఎం గారి మైండ్లో ఏముందో మాకైతే తెలియదు కదా, అతను ఏం కడతాడో తెలియదు. కాకపోతే మంచి మంచి వాతావరణం అయితే కనబడుతూ ఉంది.
సార్, cm kcr కాకుండా కేటీఆర్ గారు ఉంటే మన తెలంగాణ ఇంకెట్లుంటది?
సరే, అది మేము మాట్లాడే పరిస్థితి కాదు, కానీ మా యూత్ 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 భాగంలో యూత్ భాగంలో మాత్రం మా కేటీఆర్ గారు సీఎం కావాలనేది కోరిక అయితే ఉందమ్మా.
అంటే మీ ఒపీనియన్ మీ ఒపీనియన్ సార్ ఎట్లుంటది? ఎందుకంటే ఈ క్వశ్చన్ నేను చాలా మందిని అడిగితే సార్, అంటే IT sector విషయంకి వస్తే ఒకప్పుడు ప్రతి ఒక్కరు బీటెక్స్ ఎంబీ ఎంబీఏ చేసి అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళి అక్కడ జాబ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పొజిషన్ ఆ సిచ్యువేషన్ మనకు లేదు కదా.
అందుకని ఆ ఉద్దేశంతో యువత మొత్తం కూడా ఇలా కేటీఆర్ గారిని సీఎం కావాలనేది ఒక కోరిక ఉంది. అది మా కేసీఆర్ గారి మైండ్లో కూడా ఉన్నది.
ఓకే
ఈసారి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వస్తే కేటీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతాడు.
సార్, ఇప్పుడు ఓకే టీఆర్ఎస్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి కాంగ్రెస్ పొజిషన్ ఎట్లుంది?
అంటే కాంగ్రెస్ పార్టీ ఎట్లున్నదంటే దాంట్లో ముఖ్యమంత్రి ఎవరనేది ప్రకటించాలి ఫస్ట్.
ఓకే, ఇది పెద్ద క్వశ్చన్ సార్.
వాళ్ళు ముఖ్యమంత్రి అనేది ఇప్పుడు మేము మాకున్నది ఏంటంటే మేము మా కేసీఆర్ ముఖ్యమంత్రి అంటాం, మేము డైరెక్ట్ చెప్పగలుగుతాం.
అవును సార్, అవును సార్.
కానీ అదే కాంగ్రెస్ పార్టీలో మా ముఖ్యమంత్రి ఎవరైనా ప్రకటిస్తే అప్పుడు ముందు ఎన్నికలకు రమ్మనండి, అప్పుడు మేము తెలుస్తాం.
రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా సార్.
రేవంత్ రెడ్డి గారికి ఎన్ని పోట్లు చాలా ఉన్నాయి కదా, రేవంత్ రెడ్డి గారి సైడ్లో చాలా బల్లెలు అయి ఉన్నాయి, అదే కాదు కదా.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ దాంట్లో చాలా యూనిట్ లేదు, ఎవరి దారి వాళ్ళదే ఉంది. కాబట్టి ఫస్ట్ ముఖ్యమంత్రి ఎవరు వాళ్ళు ప్రకటిస్తే దాని తర్వాత ఎన్నికలకు ముందు.
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని చూసే సార్ ఏదో చెయ్యాలి ఏదో చెయ్యాలి అని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారు అని చెప్పేసి చాలా వరకు అంటున్నారు.
అంటే కాంగ్రెస్
గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఈసారి?
అంటే పొజిషన్ బాగానే ఉంది, కానీ పబ్లిక్లో మాత్రం ముఖ్యమంత్రి ఎవరు వాళ్ళ దాంట్లో ఒక ఏడెనిమిది మంది ముఖ్యమంత్రులు మేమే అనుకుంటున్నారు. కాబట్టి దాంట్లో దానికి వేసి అందులో వేసినా టీఆర్ మాల మా దాంట్లోకే వస్తున్నారు కాబట్టి వాళ్ళకి వేసే బదులు మా బీఆర్ఎస్ పార్టీకి వేస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్లో మా ఏరియాలో అయితే ఉన్నారమ్మా.
అండ్ ఈసారి మన కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి సీట్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా, తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా?
తొంభై తొంభై మంది తొంభై సీట్ల దాకా వస్తాయమ్మా.
తొంభై సీట్లు.
వస్తాయి.